నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. heroine aarthi agarwal తన అందం, నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయాలలో చెరగని ముద్ర వేసింది. వెంకటేష్ హీరోగా నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాతో తెలుగు హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఇక మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత అవకాశాలు వెల్లువెత్తాయి. వరుస సినిమాలు చేసింది. అప్పట్లో టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. ఇక తరుణ్, ప్రభాస్, నాగార్జున, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, మహేష్ బాబు, రవితేజ, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించింది. రెండు వేల ఏడులో aarthi agarwal ఉజ్వల్ నికమ్ అనే వ్యక్తిని పెళ్లాడింది. వివాహం అనంతరం సినిమాలకు దూరమైంది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల పెళ్లైన రెండేళ్లకి విడాకులు తీసుకుని భర్తతో విడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సినిమాల్లో నటించింది. కానీ అవి సక్సెస్ కాలేదు. సినిమాల్లో అవకాశాలు కూడా తగ్గిపోయాయి. మూవీ ఆఫర్స్ కోసం బరువు తగ్గాలని నిర్ణయించుకున్న ఆర్తి సర్జరీ చేయించుకుంది. కానీ ఆ సర్జరీ ఫెయిల్ అవడంతో రెండు వేల పదిహేనులో గుండెపోటుతో మరణించింది. అయితే aarthi agarwal కెరియర్ లైఫ్లో ప్రేమ, బ్రేకప్ వంటి రూమర్స్ చాలా వచ్చాయి. ఇక అదే సమయంలో aarthi agarwal క్లీనింగ్ కెమికల్గా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఆమె హీరో తరుణ్ని గాఢంగా ప్రేమించిందని, ఆ ప్రేమ విఫలం కావడంతో డిప్రెషన్కి గురైందని, అందుకే చనిపోవాలని ఆత్మహత్యకు ప్రయత్నించిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే aarthi agarwal మరణంపై తెలుగు ప్రొడ్యూసర్ షాకింగ్ కామెంట్స్ చేశారు. ప్రొడ్యూసర్ చంటి అడ్డాల తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అల్లరి రాముడు సినిమాకి ముందుగా చార్మిని హీరోయిన్గా అనుకున్నాం. ఎన్టీఆర్ చార్మి లావుగా ఉంటే కష్టమని ఆలోచించి తర్వాత ఆర్తి అగర్వాల్ని తీసుకున్నాం. అలా తను మా బ్యానర్లోకి వచ్చింది. ఆ తర్వాత అడవి రాముడు సినిమాలో ప్రభాస్ కోసం ఆమెను తీసుకున్నాం. aarthi agarwal డిప్రెషన్లోకి వెళ్ళడానికి ప్రధాన కారణం ఆమె తండ్రి. ఆర్తి సెట్స్లో చాలా సరదాగా ఉండేది. కానీ ఆమె తండ్రి వస్తే మాత్రం సైలెంట్ అయిపోయేది. ఆయన ప్రభావం ఆమెపై చాలా పడింది. సినిమాలే కాదు, వ్యక్తిగత జీవితంలో కూడా ఆయనకు ఇష్టం వచ్చినట్లే ఉండేలా ఒత్తిడి చేసేవారు. అందుకే ఆర్తి డిప్రెషన్లోకి వెళ్ళింది అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. aarthi agarwal చెల్లి అదితి అగర్వాల్ కూడా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అల్లు అర్జున్ డెబ్యూ మూవీ గంగోత్రితో అదితి అగర్వాల్ నటించింది. అక్కడ aarthi agarwal స్థాయిలో ఆమె సక్సెస్ కాలేదు. అదితి అగర్వాల్ సైతం పరిశ్రమకు దూరమైంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.